హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు నా ఛానల్లో ఆషాఢం అండ్ శ్రావణం సందర్భంగా సో నేను షాపింగ్ చేసిన శారీస్ కలెక్షన్ అంతా కూడా చూపించబోతున్నానండి. ఇవన్నీ కొత్త చీరలే, ఓన్లీ ఆషాఢంలోనే కాకుండా ఇంతకుముందు ప్రీవియస్గా తీసుకున్న కొన్ని కొత్త శారీస్ కూడా ఉన్నాయి. సో అవి కూడా ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. కొన్నిటికైతే బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయించాను, కొన్నింటికైతే ఇంకా చేయించలేదన్నమాట. అన్నీ కూడా న్యూ శారీసేనండి. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్న శారీస్ కూడా ఉన్నాయన్నమాట. చాలా సింపుల్గా, అంటే వెళ్ళినప్పుడు ఏదన్నా నచ్చితే బుక్న తీసుకున్న శారీస్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని చెప్పి ఈ వీడియోని అయితే ఈరోజు నేను మీకు షేర్ చేయబోతున్నాను. సో నేను మరీ అంత డీటెయిల్గా చెప్పట్లేదు, కొంచెం ఫాస్ట్గానే చూపించేస్తానండి, ఎందుకంటే వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువ అవుతుందని చెప్పి సో ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా నా నేను తీసుకున్న శారీస్ కలెక్షను కొంచెం మెస్సీగానే ఉంది, మీరు ఏమనుకోవద్దు. సో ఇదైతే ఫస్ట్ శారీ అనమాట. సో పర్పుల్ శారీ. సో ఇది నాకు చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఇది క్రష్లో ఉందన్నమాట, చాలా బాగుంది శారీ అనేది. దీనికి ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించలేదు. సో పర్పుల్ వచ్చింది, ఇది కట్టుకుంటే చాలా బాగుంటుందండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ. ఇది అంటే నాకు కరెక్ట్గా ఇవన్నీ కూడా ఏ ఏం శారీస్ అంత డీటెయిల్గా అయితే తెలీదు. సో ఊరికే చూపిస్తున్నాను చూడండి, కొన్ని పేర్లు కూడా తెలియదు అనమాట. సో ఇది ఎల్లోకి పర్పుల్ అనమాట. సో ఇలా పర్పుల్ బార్డర్ వచ్చినవి ఈ మధ్య కొంచెం ట్రెండీగా ఉంటున్నాయి కాబట్టి పర్పుల్ ఎక్కువగా ఇష్టపడి తీసుకున్నాను కొన్ని శారీస్ అయితే. ఇదైతే ఫోర్టీన్ హండ్రెడ్ అలా పడింది అనమాట ఎల్లో శారీ వచ్చేసి. అండ్ ఈ క్రీమ్ కలర్ది మామూలుగా నార్మల్ ప్లెయిన్ శారీ అనమాట. సో ఇదైతే ఒక ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ పడి ఉంటుంది. అన్నీ ఒకేసారి తీసుకోలేదు కాబట్టి నాకు అంత క్లియర్గా గుర్తులేవండి రేట్లు అనేవి. సో ఆ ప్లెయిన్ శారీ మీదకైతే ఏ బ్లౌజ్ అయినా పేరప్ చేసుకోవచ్చు. అండ్ ఈ పింక్ శారీ వచ్చి కొంచెం ఎక్కువ బడ్జెట్ పడింది, ఇది టూ థౌజండ్ దాకా పడింది అనుకుంటా అండి, నాకు అప్రాక్సిమేట్లీ అయితే గుర్తులేదు. తర్వాత అదైతే హైదరాబాద్ ఆర్కే కలెక్షన్స్లో తీసుకున్నాను ఆ పింక్ శారీ వచ్చేసి. అండ్ ఈ శారీ వచ్చేసి ఇది కూడా ప్లెయిన్ శారీనే, ఓన్లీ చెక్స్ వచ్చాయి అనమాట. పీచ్ పింక్ శారీ ఇది. సో దీని మీద కూడా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ చేయించుకుంటే సరిపోతుంది. సో కొన్ని ప్లెయిన్ బ్లౌజెస్ మీద, ప్లెయిన్ శారీస్ మీదకి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే సరిపోతుంది కదండి, అలా అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా కోటా శారీ లాగండి. ఇది కొంచెం దీనికి బార్డర్ వచ్చింది. సో దీనికైతే పీకో వర్క్ కూడా చేయించేసాము. అండ్ బ్లౌజెస్ కొన్ని స్టిచ్చింగ్ దగ్గర ఉన్నాయండి, సో అందుకని కొన్ని బ్లౌజెస్ చూపించలేకపోతున్నాను. అండ్ ఇది ఒక శారీ అనమాట. ఇది కూడా కోటా టైపే, ఇది తక్కువ బడ్జెట్లోనే అండి. ఇది కూడా ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ రేంజ్లోనే పడింది, కానీ చాలా బాగుందనమాట, కట్టుకుంటే చాలా బాగుంటుందని చెప్పి తీసుకున్నాను.
సో ఇది బార్డర్ లాగా వచ్చింది బ్లౌజ్ అయితే దీనికి. ఇదన్నమాట బ్లౌజ్ దీన్ని కింద వచ్చిన చిన్న బార్డర్ ఉంది కదా, సో అలాగా. అండ్ ఇది వచ్చేసి నెట్ మీద వర్క్ అనమాట. ఇది లైట్ ఎల్లో కలర్ శారీ మీద పింక్ అనమాట. ఇది కట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. సో ఇది బర్త్డే పార్టీస్కి అలా ఎప్పుడైనా కట్టుకోవడానికి బాగుంటుంది. సో దీని బ్లౌజ్ కూడా ఇదిగోండి ఇలా స్టిచ్ చేయించామన్నమాట. ఇలా పింక్ది డిజైనర్గా తీసుకొని, సో రన్నింగ్ వచ్చింది, రన్నింగ్ బాగుండదని చెప్పి ఇలా తీసుకొని స్టిచ్చింగ్ చేయించామన్నమాట. అండ్ ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి. సో ఇదైతే half and half sari, georgette sari అనమాట. మీకు ఎల్లోది వర్క్ వచ్చిన శారీ చెప్పలేదు కదండి, అది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట. ఇది హాఫ్ అండ్ హాఫ్ శారీ, ఇది కూడా అంతే అండి, ట్వెల్వ్ టు థర్టీన్ హండ్రెడ్ రేంజ్లో పడింది. ఇది జిమ్మిచ్చు శారీ ఉంటుంది కదండి, అదనమాట. సో దాని మీద వర్క్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే, పిస్తా గ్రీన్ అనమాట. ఇది అంతే అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడింది. ఎక్కువ రేట్లు అయితే కాదండి, మీడియంగా ఒక్కొక్కటి ఒక్కొక్క రే రేంజ్లో తీసుకున్నాను అనమాట. ఇది కూడా చాలా సింపుల్ శారీ. ఇది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలాగే వచ్చింది. ఇది జార్జెట్ శారీనే. దీనికి అంతే అండి, డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. ఇది అంతే ప్లెయిన్ శారీనే. ప్లెయిన్ అంటే ఇలా లైన్స్ వచ్చాయి అండ్ రన్నింగ్ బ్లౌజే వచ్చింది దీనికి. ఇది ఇంకా స్టిచ్చింగ్కి ఇవ్వలేదు. సో ఇలాంటివన్నీ కూడా చూసే కంటే కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయి. సో నచ్చినప్పుడు మనకు వెళ్ళినప్పుడు తీసేసుకోవడమేనండి. ప్రత్యేకంగా వెళ్ళి మనం తీసుకుందాం అనుకున్నప్పుడు మనకైతే మంచి కలెక్షన్ దొరక్కపోవచ్చు. సో ఇది కూడా జిమ్మిచ్చు శారీనే. సో దీనికి బ్లౌజ్ ఇలా అనమాట. ఇది కూడా అంతే అండి, థౌజండ్ ఆర్ లెవెన్ హండ్రెడ్ అలా పడి ఉంటుంది. సిల్వర్ కలర్ బ్లౌజ్ వచ్చింది కదా, చాలా బాగుంది ఆ శారీ. ఇది కూడా బేబీ పింక్. ఇదేంటంటే మొత్తం టోటల్గా ఫ్లోరల్ వచ్చింది. ఇది మనకి మెటీరియల్ వచ్చేసి గార్డెన్ సిల్క్ మెటీరియల్ అని ఉండేది చూసారా, సో ఆ టైప్ ఉందన్నమాట. బాగా షైనీగా ఉంది క్లాత్ అయితే. సో మనం ఎన్ని వాష్లు చేసినా కూడా ఏం అవ్వదన్నమాట ఈ క్లాత్. చాలా బాగుంది క్లాత్ అయితే. మనం కట్టుకున్న కొద్దీ ఇంకా షైనే అవుతుంది అనమాట, అంత బాగుంది చూడటానికైతే. సో అది అంతేనండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో పడింది.
సో ఇదైతే కట్ వర్క్ వచ్చింది, దాని మీద చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయన్నమాట వర్క్. అన్నీ మీకు దగ్గర దగ్గర కలర్స్ అనిపిస్తున్నాయేమో కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క షేడ్ అండి. పింక్లో షేడ్స్ ఉన్నాయి, బ్లూలో షేడ్స్ ఉన్నాయి. సో అలా సో అంటే మనకి మన కలర్ని బట్టి మనం తీసుకుంటాం కదా, ఎక్కువగా మనకి ఏ కలర్స్ నప్పుతాయి అనేది. సో అలా నేను ఎక్కువగా చూస్ చేసుకుంటూ ఉంటాను. సో ఇందాక మీకు చూపించిన సిల్వర్ కలర్ బ్లౌజ్ పింక్ది ఉంది కదా, సో అది దీని మీద కూడా పేరప్ చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా రెండింటికైతే ఒకటే బ్లౌజ్ స్టిచ్ చేయించేసుకున్నాను. అండ్ ఇది వచ్చి మేము ఎగ్జిబిషన్లో తీసుకున్నాము. వేగా జ్యువెలరీస్ వాళ్ళ ఎగ్జిబిషన్ ఒకటి పెట్టారు. సో అప్పుడు తీసుకున్న శారీ అనమాట ఇది. ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అలా పడింది అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది, కట్టుకుంటే చాలా బాగుంటుందండి ఇది. సో మంచి థ్రెడ్ వర్క్ అనమాట మొత్తం, అండ్ కట్ వర్క్ వచ్చింది, చాలా నీట్గా ఉంది. అండ్ ఇది వచ్చి మా పాపకి తీసుకున్న లంగావోణి సెట్ అనమాట. ఇది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడిందండి. ఇవన్నీ కూడా నేను ఆఫ్లైన్లో తీసుకున్నవే, ఎక్కడ ఆన్లైన్లో తీసుకున్నవి లేవండి. సో ఆఫ్లైన్లోనే అక్కడొకటి అక్కడొకటి తీసుకున్నాను కాబట్టి కరెక్ట్గా నేను మీకు మెన్షన్ చేయలేకపోతున్నాను పలానా షాపు అనేది. ఎందుకంటే దుపట్టా మొత్తం ప్లే ఒకటే కలర్ అనమాట, సెమీ స్టిచ్డ్ వచ్చింది. ఎందుకంటే బ్లౌజ్కి కూడా చక్కగా వర్క్ వచ్చిందనమాట, మనకు నచ్చినట్టుగా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది బ్లౌజు, బ్లౌజు లెహంగా అండ్ దుపట్టా అన్నీ కూడా ఒకే కలర్. చాలా బాగుందండి చూడటానికైతే. సో వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది ఇది స్టిచ్చింగ్ చేయించిన తర్వాత. సో ఇదనమాట ఓవరాల్గా శారీ కలెక్షన్. ఇంకొకటి ఒకటి పట్టు శారీ ఒకటి ఉంది, సో అది కూడా చూపిస్తాను నేను మీకు. ఇదనమాట. ఇది మీకు వీడియోలో కంటే కూడా బయట దీని కలర్ అనేది చాలా బాగుందండి. ఇది కంచిపట్టు శారీ. సో మెరూన్ బార్డర్, క్రీమ్కి మెరూన్ బార్డర్ వచ్చిందనమాట. సో దీని బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. సో ఇలా సింపుల్గా చేయించాము వర్క్ అయితే. సో సింపుల్గా పూస వర్క్ అంటారు కదా, మరి హెవీగా కాకుండా ఇలా చేయించాము. దీని కాస్ట్ అయితే శారీ కాస్ట్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ పడింది. అండ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అదిను ట్వెల్వ్ హండ్రెడ్ అలా పడిందండి. సో ఇవన్నమాట నా శారీ కలెక్షన్. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి,
షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.